అన్న కొద్దిగా వెనక జరగండి, జరగండి, వెనకాల జరగండి, వెనకాల జరగండి.
ఇంకా జరగండి. అట్లకి.
ఈమె జంబి ఈమె కొడుతుంది. ఇక్కడ కూడా జంబి కదే కన్నా సేమ్ ఇక్కడ అదే జంబి తెలంగాణ మహిషాసుర మర్దిని.
సార్ ఇక్కడ సార్ అన్న ఫోన్ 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 ఎవరు?
గౌరవాన్ని పెంపొందించే విధంగా పద్మశాలీలను గుర్తించే విధంగా చేనేత విగ్రహం మగ్గం విగ్రహం విగ్రహం ఏర్పాటుకు భూమి పూజకు వచ్చిన MLA సంజయ్ కుమార్ గారికి మరియు MUNICIPAL చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మన పద్మశాలి ఏ కార్యక్రమం అయినా అని దేనికి కూడా వెనుకకు రాకుండా ప్రతి కార్యక్రమానికి ముందుండి మనల్ని ముందుకు నడిపిస్తున్న మన JAGTIAL MLA సంజయ్ కుమార్ గారు ఇదివరకు కూడా మన పద్మశాలి సంఘానికి ఎన్నో నిధులు ఇచ్చారు. అలాగే మన పద్మశాలి అందరికీ గుర్తింపు ఉండే విధంగా ఈరోజు మనకు చేనేత మగ్గం విగ్రహం కూడా ఏర్పాటుకు ఆయన సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ యొక్క ఫండ్ MUNICIPAL నుంచి ఏర్పాటు చేసినందుకు.
మరి మన జగిత్యాలలో అత్యధిక జనాభా మరి పద్మశాలి కుల బాంధవ్యులు ఉన్నారు కాబట్టి మరి మన స్థానిక అంగడి బజార్ ఇది వర్తక సంఘం ఇక్కడ ఉండాలనే ఒక ఉద్దేశంతో MLA గారితో ఒక ప్రతిపాదన చేయడంతో మరి MLA గారు కూడా సరే అమ్మ ఖచ్చితంగా చేద్దామని చెప్పేసి చెప్పడంతో మరి ఈ రోజు ఈ భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది. మరి దీనికి సంజయ్ అన్న ఎంతగానో సహకరించారు, చెప్పడం కాదు నిజంగానే చెప్తున్నాను, తొందరగా చేయండి అని చెప్పేసి మొన్ననే తొందర తొందర పెట్టడం వల్ల మేము ఈ రోజు ఇంత తొందరగా చేయడం అవసరం వచ్చింది. ఎందుకనంటే అమ్మ పదవి కాలం అయిపోతుందా అయిపోతలేదా తర్వాత విషయం, కాకపోతే మీ హయాంలోకి అయితే ఇంకా మంచిగా ఉంటుందని చెప్పేసి సంజయ్ అన్న మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించి ప్రతి నిమిషం వెన్నంటే ఉంటూ మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్నారు. ఇట్లాగే ప్రోత్సహించాలి ఎప్పటికీ అని చెప్పేసి సంజయ్ అన్నను కోరుతున్నాను. అట్లాగే మన చేనేత మగ్గం మన పద్మశాలిలో ఒక నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ అలిశెట్టి ప్రభాకర్ గారిది కూడా విగ్రహం ఉంటది. మరి పద్మశాలీలకు ఒక గుర్తింపు కోసం మనం ఇంత మంచిగా చేసుకోవడం జరుగుతుంది. ఇట్లాగే ఇంతకుముందు కూడా గతంలో ఇక్కడ మన వర్తక సంఘంకి సంబంధించిన షాపులు కూడా మరి సంజయ్ దానికి బడ్జెట్ పెట్టి మరి షాపులు కూడా నిర్మించడం జరిగింది. అది కూడా మొన్ననే ఓపెనింగ్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇట్లాగనే ప్రోత్సహిస్తూ ఉంటారు ఎప్పటికీ. ఏ కుల మత భేదాలు లేకుండా అన్ని వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్క వర్గానికి సమాన న్యాయం చేయాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకెళ్తున్న సంజయనకు మా పద్మశాలి కుల బాంధవ్యులు అందరి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆయన. అట్లాగే ఇంకా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ మనకి ఎప్పుడు మా కృష్ణారన్న ఐదేళ్ల నుంచి మాకు ఒకటే విషయం చెప్తున్నాడు, మా వార్డుకి సంబంధించిన నీళ్లు ఎప్పుడు వస్తూ ఉంటాయి, మాకు డ్రైనేజ్ లేదని చెప్తూ ఉంటారు. కాబట్టి దానికి కూడా మొన్ననే ప్రతిపాదించడం జరిగింది. డ్రైనేజ్ కూడా అండర్ డ్రైనేజ్ చేయాలని సంజయ్ అన్న చిరకాల కోరిక, అది ఎప్పటికీ చేస్తూ ఉండాలి, చెయ్యాలి అని చెప్పేసి JAGTIAL పట్టణ ప్రజలు ఈ రోజు ఎక్కడికి నీళ్లు వెళ్ళాలి, వర్షాకాలం వస్తే ఏ నీళ్ళు ఎటు వెళ్ళాలి, ఏ ఎటు పోవాలి, ఏ మోర్లు ఎటు వెళ్ళాలని ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు. మరి దానికోసం అండర్ డ్రైనేజ్ అని తీసుకొచ్చి మరి ప్రతిపాదన చేయడం జరిగింది MUNICIPAL లో. మనకు అండర్ డ్రైనేజ్ అయిందంటే ఏ వార్డు కూడా నీళ్లు మంచి రోడ్ల నుంచి వెళ్ళిపోతాయి. అట్లాగే మనందరికీ ఇంకొకటి కూడా చెప్పారు అన్న, ఖచ్చితంగా చెరువులు అనేవి కాపాడుకుంటే మరి మనకి నీళ్ళది ఎట్లాంటి బెడద ఉండదని చెప్పేసి చెప్పడంతో మరి అవన్నీ మనందరి బాధ్యత.
మన ఇండ్లను మన జాగల్ని మనం ఎట్లయితే కాపాడుకుంటామో మరి ప్రభుత్వ భూముల్నే కానీ ఇలాంటి మంచిగా రోడ్లని కానీ చెరువుల్ని కానీ కాపాడుకోవడం మన JAGTIAL పట్టణ పౌరులందరిది మన బాధ్యత అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు అనేది నిరంతరం మరి ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నారు. మరి ఇట్లాగే ఇంకా కూడా పనిచేసి JAGTIAL పట్టణంకి ఎన్నో నిధులు తీసుకొచ్చి మరి JAGTIAL పట్టణంని ఇట్లాగే డెవలప్ చేయాలి, నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని సంజయ్ అన్నని హృదయపూర్వక కోరుతూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఇంత మంచి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసిన నా పద్మశాలి కుల బాంధవ్యులందరికీ సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఇంత సమయం ఇక్కడ ఉంటుందో ఉండదో అనుకొని ఇక్కడ పార్క్ దగ్గరే కొంత మాట్లాడటం జరిగింది. మరి చేనేత అనేది ఈ తరం వారికి దాదాపుగా తెలియని పరిస్థితి. ఆ కుటుంబాలలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఎట్లయితే రైతు కుటుంబాలలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చదువులకు వ్యాపారాలకు పోతే వ్యవసాయం గురించి తెలియదన్నట్టు మన పద్మశాలి చేనేత కుటుంబం నుంచి వచ్చిన పిల్లలకు కూడా మన చేనేత గురించి మగ్గం అంటే ఏంది, రాట్నం అంటే ఏంది తెలియని పరిస్థితి. అటువంటి సందర్భంలో మనకు చిరకాలం గుర్తుండాలనే ఆలోచనతోటి మా గౌరవ MUNICIPAL CHAIRMAN గారు, కౌన్సిలర్స్, అధికారులు మేమందరం అనుకొని ఒక తీర్మానం చేసి మరి ఇక్కడ ఈ రాట్నం మగ్గం ఇవి ఏర్పాటు చేసే కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. మరి ఇదే విధంగా అభివృద్ధి అందరినీ కలుపుకొని చేయాలనే ఆలోచనతోటి telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. మరి ఏర్పడ్డ ప్రభుత్వం బలంగా ఉండాలి. బలంగా ఉంటేనే telangana బలంగా ఉంటుంది. telangana అభివృద్ధి అయితేనే భారతదేశం కూడా అభివృద్ధి అవుతుంది. ఆ ఆకాంక్షతోటి నేను అటు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ మీరు చూస్తూ ఉన్నారు, మన మన ఎంపీ అరవింద్ గారి దగ్గరికి ఢిల్లీ దాకా పోయి అక్కడ మంత్రులు కలవడం జరిగింది. నిన్ననే గౌరవ మంత్రివర్యులు బండి సంజయ్ గారు, పొన్నం ప్రభాకర్ తోటి కలిసి మనోహర్ లాల్ ఖట్టర్ గారు అంటే పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి కరీంనగర్కి వస్తే నిన్న ఉదయం వెళ్ళి కలిసి ముఖ్యంగా ఇదే విషయం పైన వినియోగించిన. ఎందుకంటే మనం కట్టే పన్నులు కేంద్రానికి ఎక్కువ పోతాయి జిఎస్టీ కింద. ఇవాళ బట్టల మీద కూడా చేనేత మీద కూడా జిఎస్టీ ఉంది. అన్నిటి మీద ఉన్న సందర్భంలో ప్రజల డబ్బులు ప్రజలకు తీసుకురావాలి. నాయకులు చేసే పని అంతే, అంతే తప్ప ఏ నాయకుడు కూడా ఇళ్ళకి లేడు. మన గౌరవ ఎంపీ అరవింద్ గారు కూడా ఇదే విషయం చెప్పింది. సో మనం ప్రజలు కట్టిన పన్ను ఏదైతే డబ్బు రూపాయల ప్రభుత్వం దగ్గర ఉంటుందో అది తీసుకొచ్చే ఆలోచనలో మేము నిరంతరం పనిచేస్తా ఉన్నాం. అక్కడ కనబడుతుంది బ్లాక్ స్పాట్ రోడ్, బండి గుద్దుకున్నట్టు యాక్సిడెంట్లు అయ్యేది. దాదాపు కేంద్ర ప్రభుత్వం లక్ష కోట్ల బడ్జెట్ పెట్టింది. నేను అధికారుల సహకారంతో చలియాల రోడ్డు చేసినాను, నాలుగు లైన్లు. అట్లనే ఇప్పుడు ఈ రోడ్లు కూడా ఇబ్బంది ఉన్నాయి, వాటిని పెద్దగా చేస్తూ అదేవిధంగా డ్రైనేజ్ సౌకర్యం కూడా మంచిగా చేయాలి. చెరువులను కాపాడుకోవడానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇస్తా ఉంది. మన మోతీ చెరువుకు, కళ్ళపల్లి చెరువుకు రెండు కోట్ల ఎనభై లక్షలు రెండు కోట్ల ఎనభై లక్షలు కూడా మంజూరు చేయించాం. కానీ అవి ఏ రకంగా ఉపయోగించాలి, దానికి అనుగుణంగా చేయాలంటే మన ప్రజల సహకారం కూడా ఉండాలి. ప్రతి తీసుకుపోయి గోవిందపల్లి వాగుల, నరూరు వాగులు వేసాక మోతీ చెరువు దక్కుతుందా? మా ఎలిగేట్ నర్సరీ ఇంటి దగ్గరే ఉంటుంది ఇంటి మేము ఇద్దరు ఒకటే పల్లె చదివినాం, క్లాస్మేట్లు. వీక్లీ బజార్ స్కూలు, దాని స్కూలు దానికి CHAIRMAN ఉండే నరసన్న. మేము వీక్లీ బజార్ స్కూల్లో ప్రైమరీ స్కూల్లో క్లాస్మేట్. మరి అప్పుడు ఏదో కిరాయి దాంట్లో సంతమైంది, కానీ పక్కకి వెళ్ళి ఏముంటుండే, మొత్తం మోరి నీళ్ళు వచ్చి ఆ బడి పక్కకు చేరుతుండే. దాన్ని ఎటు తీయాలో అర్థం కాలేదు. అప్పుడు రవినాయక్ కలెక్టర్ గారిని అక్కడ తీసుకెళ్ళి ఆ పక్కింట్లోకి వెళ్ళి తీసుకొచ్చి చెరువు కట్ట పక్కకి వెళ్ళి మోరి కట్టించి బయటపడేసి. అంటే ఒక పని చేయాలంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ప్రజల సహకారం కూడా ఉండాలి. అందరు సహకారం తీసుకొని JAGTIAL ప్రాంత అభివృద్ధి కృషి చేస్తాం. అన్ని వర్గాలు నన్ను ఆదరించి JAGTIAL పట్టణంలో కావచ్చు, నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో నిరంతరం అభివృద్ధి లక్ష్యంగా నేను పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈనాడు ఇంత పెద్ద కార్యక్రమం అరేంజ్ చేసి అనుకోలేదు. అనుకోక ఈ విషయం కూడా మేము అక్కడే మాట్లాడినాం. జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం దగ్గర ఇక్కడ ఇంతమంది వచ్చిన మా పద్మశాలి మిత్రులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.